శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరాభవనామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనగా వీరి యొక్క ఆదాయము, రాజ్యపూజ్యాలు, అవమానము, ఖర్చు ఈ విషయాలను మనం చర్చించుకుంటే మొట్టమొదటగా ఆదాయం 2, వ్యయం 11, రాజ్యపూజ్యాలు 4, అవమానాలు 7గా ఏర్పడుతున్నాయి. వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు అనేటువంటి వారు మొదటి నుంచే ఉంటుంటారు. వారికి ఈ సంవత్సరంలో మీరు దొరికేస్తారు. దీనివల్ల లేనిపోని ఇబ్బందులు గురవుతున్నారు. మీరు చెయ్యని తప్పిదానికి మీరు శిక్ష అనుభవించేటువంటి వ్యవస్థ ఈ సంవత్సరంలో గోచరిస్తుంది. అంతేకాకుండా గృహాల్లో అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. చికాకులు అనేటువంటి వెంటాడుతున్నాయి. ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఎక్కడా కనిపించట్లేదు. అప్పులు మరి కాస్త పెరిగేటువంటి ధోరణి కనబడుతోంది తప్ప అప్పులు తీరేటువంటి మార్గం కనిపించదు. సరే, ఏదో సాధిద్దామని చెప్పి మీరు స్లీపింగ్ పార్ట్నర్లో ధనాన్ని వెచ్చిస్తారు. అత్యాశకు పోయి ఎక్కువ ధనం మనకు వడ్డీ వస్తుందని చెప్పి వేరే చోట నుంచి తీసుకొచ్చి పెట్టడం, అతను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీరు ఒంటరితనాన్ని ఎక్కువగా అవలంబించేటువంటి వ్యవస్థ నడుస్తోంది. కర్కాటక రాశి వారికి కలిసి వచ్చేటువంటి విషయంగా చెప్పుకోవాలి అనుకుంటే మీ ఆలోచన ధోరణి వల్ల కొత్త స్నేహితులు ఏర్పడడం మిమ్మల్ని కాస్త ఆనందదాయకం చేస్తుంది, అంతే తప్ప ఆర్థికంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతగా యోగించడం లేదు. పైగా కర్కాటక రాశి వారు నమ్మి మోసపోయేటువంటి సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు పాత బంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళా పునరుద్ధీకరించుకుని లేనిపోని తలకాయ నొప్పి తెచ్చుకోవడం జరుగుతుంది. విద్యార్థులకి జ్ఞాపశక్తి తగ్గడం, చదువు మీద కాస్త శ్రద్ధ తగ్గడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెట్టు, సంగీత, సాహిత్య, కళా పరిసరాల్లో ఉన్నవారికి ద్వితీయాంకం బాగుంది అని చెప్పాలి. ప్రథమాంకంలో అంతగా గోచరించడం లేదు. రైతులకు మాత్రం ప్రథమాంకం చాలా బాగుంది. ప్రథమాంకం అనగా మార్చి నుంచి మొదలు పెట్టుకుని ఒక 6 నెలల వరకు చెప్పుకోవాలి. ఈ 6 నెలల్లో కూడా రైతులు కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం. ద్వితీయాంకంలో రైతు కాస్త ఇబ్బంది పడేటువంటి వ్యవస్థ నడుస్తోంది. పెట్టిన పెట్టుబడి కూడా వచ్చేటువంటి అవకాశం కనిపించట్లేదు. వ్యాపారం చేసేటువంటి ఆలోచన వాళ్ళు చాలా జాగ్రత్తగా స్లీపింగ్ పార్ట్నర్గా చేస్తారు, కానీ అది కూడా మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పడానికి ఎక్కడా కనిపించడం లేదు. విలువైనటువంటి స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ కొనుగోలు చేసేటువంటి విషయంలో బినామీ పెట్టుకుని చెయ్యండి తప్ప మీరు ప్రత్యక్షంగా కొనవద్దు. మీ చేతిలో ఉన్నటువంటి ఏదన్నా సరే వస్తువు చేజారి అవసరార్థం అమ్మేసుకోవడమే తప్ప ఎక్కడా కూడా నిలబడేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి కనిపించడం లేదు. పైగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి శని శుభంలో ఉన్నా కూడా లేనిపోని ఎత్తులకు వెళ్ళి లేనిపోని చోట మీ యొక్క హంగు చూపించుకునేటువంటి మార్గంలో ఇతరులకు మీరు చెప్పేటువంటి అబద్ధాలు దొరికేసి మిమ్మల్ని సమాజం నుంచి కొంచెం దూరం నెట్టేటువంటి అవకాశమే గోచరిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ కర్కాటక రాశి వారు జూన్ 20 తారీఖు నుంచి మే వరకు కూడా, ఒకసారి ఇది రిపీట్ చేసుకో. ఈ కర్కాటక రాశి వారు జూన్ 20 తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని అక్టోబర్ వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంతాలకు మీరు ప్రయాణం కడతారు. ఈ దూర ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత చేతికి సంబంధించి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్రమాదాలు కూడా ఈ మధ్యలో జరుగుతున్నాయి. కాబట్టి కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి. నిత్యము కూడా ఈ కర్కాటక రాశి వారు ఏదన్నా అమ్మవారిని ధ్యానం చేయడం చాలా మంచిది. పైగా నమ్మి మోసపోయేటువంటి అవకాశం అనేటువంటిది ఎక్కువగా గోచరిస్తుంది. అది కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో కూడా ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ అనేకమైన ఇబ్బందులు కలుగుతూ ప్రశ్నార్థకమైనటువంటి జీవితాన్ని గడపడం అనేది జరుగుతుంది. పైగా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క స్థితిగతులు అనేటువంటి మార్చుకోవడానికి నిత్యము ఏదన్నా అమ్మవారి ధ్యానం చేయండి. అంబ పరాభట్టారికి మిమ్మల్ని కరుణించి కాపాడుతుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వం శ్రీ అంబికానుగ్రహకటాక్షఫలసిద్ధ్యర్థం. ప్రతి ఒక్కరికి కూడా ఈ పరాభవనామ సంవత్సరంలో అనేకమైనటువంటి ఇబ్బందులు చవిచూసి ఈ సంవత్సరమైనా సరే నా యొక్క స్థితి మారుతోందా, మారడం లేదా, నేను ఏ విధంగా స్థిరపడగలుగుతాను అనేటువంటి సందేహం ఉన్నవారు ఈ సంవత్సరమైనా నా జాతకం మారితే నేనంటూ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కడన్నా కలుగుతాయా అనే ఆలోచన ఉన్న వాళ్ళకి మనం మేషం మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా వారి యొక్క జాతక ప్రభావాలు ఉండబోతున్నాయి, ఎవరి ఎవరి యొక్క జాతకంలో ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటివి గోచారరీత్యా, రిపీట్, గోచారరీత్యా వారి వారి ఫలితాల్ని వివరించి చెప్పడం జరుగుతుంది. క్షుప్తంగా ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు వారి యొక్క స్థితిగతులు ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఇప్పుడు వివరణగా నేను ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి రాశి ఫలితము కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి.
ఆ నెంబర్ సంప్రదించినప్పుడు మీ date of birth, time, place of birth ఈ మూడు ఆధారాలుగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్లో కానీ, టైంలో కానీ, ప్రదేశంలో కానీ ఏదన్నా తెలియకపోతే మీ ఫోటోను మాకు వాట్సాప్ చేయడం, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల ఆ గణాంక పరిమాణాన్ని బట్టి మీ జాతకాన్ని విశదీకరించి వివరించి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, గ్రహదోషాలు ఏమన్నా ఉన్నాయా, వివాహం కాకపోవడానికి కారణం ఏమిటి, సంతానం కలగకపోతే కనుక ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అదేవిధంగా ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చేయాలి, ఏ రోజు ఏ దీపారాధన గావించుకుంటే, ఏ దేవతామూర్తి యొక్క నామస్మరణ మనం చేస్తే మనకి కలిసి వచ్చేటువంటి యోచనగా ఉంటుంది, ఆర్థికంగా నిలబడాలి అంటే కనుక ఏ దేవతామూర్తి యొక్క మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి, ప్రేమ వివాహం చేసుకోవాలా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నా, మీ భవిష్యత్తు ఉన్నతమైన స్థితిగతులు పొందాలన్నా, పూర్తి మీ జాతకాన్ని తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పూర్తిగా మీ జాతకాన్ని తెలుసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, మరొకసారి వినండి. ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి ఈ ద్వాదశ రాశులు అంటే మేషం నుంచి మీనం వరకు కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది అనేటువంటి అవకాశం ఏర్పడుతోంది. పళ్ళ వ్యాపారస్తులు మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. అధికమైనటువంటి ఎండలు గోచరించడం, వృద్ధులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సూచనగా చెప్పవచ్చు. అంతేకాకుండా మేఘాధిపతి చంద్రుడు అవుతూ ఉండడం వల్ల సకాలంలో రావాల్సిన వర్షాలు వడగళ్ళ వర్షాలుగా, రావలసినటువంటి ఋతుపవనాలు కాస్త ఆలస్యంగా రావడం, దీనివల్ల రైతు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఏర్పడుతోంది. తగు భూసారము అనేటువంటి తగ్గడం, నీటి కొరత అనేటువంటిది కొంచెం ఏర్పడడం, ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, నీటికి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోవడం అనేటిది ఎక్కువగా గోచరిస్తుంది. రసాధిపతి సూర్యుడు అవుతూ ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య కానీ లేదా స్నేహబంధమైనటువంటి విషయాల్లో కానీ అవకతవకలు ఏర్పడుతున్నాయి. ఒకరి మీద ఒకరికి అపనమ్మకం అనేటువంటిది ఎక్కువ ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మనుషుల మధ్య కల్మషం అనేటువంటిది జూలై నుంచి ప్రారంభమయ్యి నవంబర్ వరకు కూడా ఎవరు ఎవరిని పూర్తిగా నమ్మేటువంటి గోచరం ఎక్కడక్కడ గోచరించడం లేదు. ఇక నీరసాధిపతి గురుడు అవ్వడం వల్ల పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటి వ్యవస్థ జరుగుతుంది. రైలు ప్రమాదం కూడా ఎక్కువగా జరిగేటువంటి ధోరణులు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గనుల్లో పనిచేసే వాళ్ళు కానీ, అదేవిధంగా చిన్న చిన్న వర్తకాలు పెట్టుకునేటువంటి వారు, అంటే రోడ్డు పక్కన టెంట్లు వేసి సామాగ్రి అమ్ముకునేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెను ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రమాదాలన్నీ కూడా గనుల్లో కానీ ఇక్కడ కానీ జరిగేటువంటి ప్రమాదాలు ఎక్కువ కూడా ఏప్రిల్ 18వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జూలై 24 వరకు కూడా ఈ గనుల్లో కొన్ని ఇబ్బందులు కలగడం, ప్రభుత్వ శాఖల్లో కూడా అనూహ్యంగా బిల్డింగులు కూలడం కానీ కుంచుకుపోవడం అనేటువంటి వ్యవస్థ ఎక్కువగా గోచరిస్తుంది. ఇక ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ మాసంలో కూడా గ్రహణాలు మన భారతదేశంలో కనిపించవు. ఈ పరాభవన సంవత్సరంలో 3 గ్రహణాలు మనకి గోచరిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది ఆగస్ట్ 12వ తారీఖున సంపూర్ణ సూర్యగ్రహణం, 27వ తారీఖున చంద్రగ్రహణం, ఫిబ్రవరి 6, 2027లో సూర్యగ్రహణం గోచరిస్తుంది. ఈ 3 గ్రహాలు కూడా మన యొక్క భారతదేశంలో కనిపించవు కాబట్టి ఈ సంవత్సరం గ్రహణాలు లేవని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఇక మూడాలు అనేటువంటివి గురుమూడమి జూలై 15వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఈ మూడమి చాలా తక్కువ రోజులే ఉంటుంది. దీనివల్ల ఎక్కడా కూడా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లేదు. ఈ గురుమూడమి శుక్రమూడములు కూడా ఆగస్ట్ నెలలో జూలై నెలలోనే గోచరిస్తున్నాయి. ఈ ఆగస్ట్ జూలై ఈ 2 నెలల్లో కూడా మూడాలు అనేటువంటి చాలా తక్కువ ఏర్పడుతూ ఉండడం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలకి జూలై ఆగస్టు మంచి రోజులు కాదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పంచాంగంలో ఎప్పటి వరకు మనం దేశ కాలమాన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చర్చించుకున్నాం. వ్యక్తిగతమైన మీ యొక్క జాతకాలు మేషం నుంచి మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విశదీకరించి తెలుసుకుందాం.